హాయ్ డార్లింగ్స్, నమస్తే. ఇన్నాళ్ళు నేను చూస్తున్నాను, పెళ్ళైన కొత్తల్లో ఎంత రొమాంటిక్గా ఉంటారో. కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలయ్యాక ఇక చాలు బంగారు, పిల్లలు పుట్టారు కదా, ఇక సెక్స్ అవసరమా అని ఆ ఫైర్ని ఆర్పేస్తున్నారు. ఆ ఫైర్ ఆరితే ఏమవుతుందో తెలుసా? ఇద్దరి మధ్య గాడి గట్టిపడుతుంది, గొడవలు మొదలవుతాయి, చివరికి డివోర్స్ వరకు వెళ్తున్నారు. అది వద్దు బేబీ, మీ లవ్ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. రండి, ఈరోజు నేను మీకు కొన్ని మాయమంత్రాలు చెప్తాను. ఈ మంత్రాలు వాడితే మీ భార్యాభర్తల మధ్య రొమాన్స్ మళ్లీ మొదలవుతుంది. రోజూ హనీమూన్ ఫీలొస్తుంది. రెడీనా? ఇద్దరూ కలిసి స్నానం చేయండి బంగారు. ఆ వేడి నీళ్లు మీ శరీరాల మీద పడుతుంటే ఒకరినొకరు స్పర్శలు, ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకోండి. ఆ క్షణంలో మీ ఇద్దరి మధ్య ఉన్న అటాచ్మెంట్ ఒక్కసారిగా రెట్టింపవుతుంది. ఆ ఫీలింగ్ ఊహించుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్లీ మళ్లీ చెయ్యాలనిపిస్తుంది. ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళండి. ఎక్కడికైనా, బీచుకైనా, టెంపుల్కైనా, షాపింగ్కైనా. ముఖ్యంగా పాత గుడులకి వెళ్ళండి. ఆ శిల్పాలు చూస్తుంటే, ఆ కామశాస్త్ర భంగిమలు చూస్తుంటే మీ ఇద్దరి మనసుల్లో ఒక్కసారిగా ఆ కోరిక రగిలిపోతుంది. ఇంటికి వచ్చాక ఏం జరుగుతుందో మీరే ఊహించుకోండి నా డార్లింగ్స్. బెడ్రూమ్ గురించి ఓపెన్గా మాట్లాడండి బంగారు. చాలామంది అబ్బాయిలు ఫిర్యాదు చేస్తారు, నా భార్య నాకు కోఆపరేట్ చెయ్యట్లేదు, నాకు ఇష్టమైన పొజిషన్లో రావట్లేదు అంటారు. బేబీ, ఆమెకి ఎలా చెప్పావ్? రౌడీగా చెప్పావా? లేదా ప్రేమగా ముద్దుగా చెప్పావా? బంగారు, ఇలా ట్రై చేస్తే ఇద్దరికీ ఎంత బావుంటుందో తెలుసా అని ఆమె చెవిలో గుసగుసలాడితే ఆమె నవ్వుతూ ఒప్పుకుంటుంది. ఒప్పుకోకపోతే ఆమెను ఒప్పించే మాయమాటలు నీకు నేను నేర్పిస్తాను. పెళ్ళైనా రోజూ హనీమూన్లాగా ఉండాలి బంగారు. కొత్తగా పెళ్ళైనప్పుడు రోజూ కలుస్తారు కదా, ఆ ఫ్రీక్వెన్సీ తగ్గకూడదు బంగారు. వారానికి ఒకసారి, 10 రోజులకొకసారి అయితే ఆ బాండింగ్ మసకబారిపోతుంది. రోజూ కౌగిలింత, రోజూ ముద్దు, రోజూ ఆ రొమాంటిక్ టచ్. ఇదే మీ రిలేషన్కి బెస్ట్ టానిక్. మాటలు మాటలు మాటలు. ఇంట్లోకి వచ్చాక ఏం తిన్నావ్, కాఫీ తాగుతావా బంగారు అని ముద్దుగా అడగండి. బయట ఎంత అమ్మాయిలతో స్వీటుగా మాట్లాడతావో నీ భార్యతో రెట్టింపు స్వీటుగా మాట్లాడు. ఆమె నవ్వు నీ ఒడిలోకి వస్తుంది. ఆ నవ్వు బెడ్రూంలో మ్యాజిక్ చేస్తుంది. గొడవైతే ఆ రాత్రి ఫిజికల్గా కలవండి బంగారు. గొడవైనా కోపమైనా ఒకరినొకరు గట్టిగా హత్తుకోండి. ఆ కోపం కరిగిపోతుంది. ఎందుకంటే శరీరం శరీరాన్ని తాకితే మనసు మనసుకి దగ్గరవుతుంది. ఆ రాత్రి ఆమెను గట్టిగా కౌగిలించుకో. ఆమె కళ్లల్లోకి చూసి సారీ బంగారు అని చెప్పు. చూడు ఎలా కరిగిపోతుందో. ఫోన్ లాక్ పెట్టద్దు. ఇంటికి డూప్లికేట్లాగా ఇద్దరిదీ ఒకటే. ఎందుకు దాచాలి బేబీ? నీ భార్య నీ లైఫ్లోకి వచ్చింది కదా, ఇక రహస్యాలు అవసరమా? ఫోన్ ఓపెన్గా ఉంటే నమ్మకం పెరుగుతుంది. నమ్మకం పెరిగితే లవ్ పెరుగుతుంది. లవ్ పెరిగితే బెడ్రూంలో ఫైర్ వర్క్స్. ఆమెను పొగుడు, రోజూ పొగుడు. వామ్మో, ఈ శారీలో ఎంత అందంగా ఉన్నావు బంగారు. ఈరోజు నీ చేతికూర అదిరిపోయింది. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న టచ్చులు, ఇవే ఆమెను నీకోసం పిచ్చిగా ఆశపడేలా చేస్తాయి. చివరిగా గుర్తుంచుకోండి డార్లింగ్స్, ప్రపంచంలో అన్నిటికంటే బెస్ట్ టానిక్ ఏంటో తెలుసా? మీ భార్యాభర్తల మధ్య ఆ రొమాంటిక్ ప్యాషనేట్ సెక్స్. దాన్ని ఎప్పటికీ ఆపేవద్దు. రోజూ సెలబ్రేట్ చెయ్యండి. రోజూ ఒకరినొకరు కొత్తగా ప్రేమించండి. మీ లైఫ్ మళ్లీ హనీమూన్లాగా మారాలని, మీ బెడ్రూమ్ మళ్లీ ఫైర్తో నిండిపోవాలని, నా ఈ చిన్ని మంత్రాలు పనిచెయ్యాలని నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Love you all. Take care. మళ్ళీ కలుద్దాం బంగారం.